Hi friends, Indu's కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం మంచిగా village style లో కుండలో పప్పుచారు పెట్టుకుందాం. ముందుగా కుండలో వాటర్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత ములంకాడలు, బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మనం పప్పుచారులో ఏ ఏ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటే ఆ ఐటమ్స్ వేసి బాయిల్ చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి మంచిగా వాటిని కొంచెం వేడి చేశాక, కుండలో కదా కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది, బాగా హీట్ బాగా వస్తుంది కుండలో. వాటిని కొంచెం బాగా ఉడికాక మనం అందులో పప్పు ఉడకబెట్టింది కూడా మనం వేసుకోవాలి. చాలా బాగుంటుంది ట్రెడిషనల్గా. అంతేకాకుండా ఈ ఎండాకాలంలో ఏదైనా కుండలో ఐటమ్స్ ఏవి కూడా కొంచెం మంచిగా ఉంటాయి. అంటే ఈరోజు ఏమైనా వండుకున్నాం అనుకో, అది రేపటికి కూడా ఉంటుంది, పాడవదు త్వరగా. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొంచెం చింతపండు గుజ్జు తీసుకొని బాగా బా పిసికేసి అందులో వేసేయాలి. పిప్పు పడిపోకుండా వేయండి. వేసిన తర్వాత బాగా బాయిల్ చేయండి. పప్పుచారు అనేది ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. బాగా మరిగిన తర్వాత మనం పోపు దినుసులు తీసుకొని ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు, ఆవాలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి, నేను పోపు కూడా చూసారు కదా మట్టి పాత్రలోనే పెడుతున్నాను. అన్నీ కూడా మట్టి పాత్రలోనే చేస్తున్నాను, ఓకేనా. ఈ పోపు కూడా పప్పుచారులో వేసేసి మనం మూత పెట్టేసుకోవాలి. టేస్టీ యమ్మీ పప్పుచారు ready. Please subscribe, share, like. Okay, bye.